పాత విధానంలోనే PMAY 1.0 ఇళ్ల నిర్మాణం పూర్తి. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, గతంలో వైకాపా ప్రభుత్వ హయాంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలు ఏవైతే 30 లక్షలు ఉన్నాయో వారందరూ కూడా పాతవారు అనమాట. ఆ పాత వారందరికీ కూడా కొత్తగా మనకి కేంద్ర ప్రభుత్వం PMAY 2.0 పథకాన్ని తీసుకొచ్చింది. దాంట్లో అదనంగా డబ్బులు అయితే ఇచ్చి ఆధునిక టెక్నాలజీతో నిర్మిస్తున్నారు. అయితే పాత విధానం ఇక్కడ PMAY 1.0లో మాత్రం పాత విధానంలో నిర్మాణం అయితే జరుగుతుంది. డబ్బులు కూడా తక్కువ అయితే ఇస్తారు. అయితే ఏదైతే ఆంధ్రప్రదేశ్లో 30 లక్షల మంది ఇళ్ల పట్టాలు తీసుకున్నారో వారందరికీ కూడా ఈ పాత విధానంలో ఇల్లు కట్టాలని చెప్పేసి ప్రస్తుతం చంద్రబాబు సర్కార్ అయితే నిర్ణయించిందనమాట. అంటే ఆ డబ్బులతోనే కడతారు. అయితే కొత్తగా ఉన్న వారికి మాత్రం డబ్బులు కొత్త పథకం ఏదైతే మోడీ గారు స్టార్ట్ చేశారో PMAY 2.0లో అందులో భాగంగా వారికి డబ్బులు ఎక్కువ ఇచ్చి వారికి అయితే ఇల్లు కట్టుకోవడానికి ఇస్తారన్నమాట. సో ఇది కావాలని ఇక్కడ గత ప్రభుత్వంలో ఇళ్ల పట్టాలు తీసుకున్న వారికి సో కావాలని చేసినట్టుగానే ఉందని చెప్పేసి అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే వారిని ఒకలా వీరిని ఒకలాగా అయితే చూస్తూ ఉన్నారన్నమాట. సో మనం వివరాల్లోకి వెళ్తే, వైకాపా ప్రభుత్వ అస్తవ్యస్త విధానాలతో కాలనీలో వివిధ దశల్లో నిలిచిపోయిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పట్టణ, గ్రామీణ, గిరిజన ప్రాంతాల్లో చేపట్టిన ఇళ్ల నిర్మాణాన్ని పాత విధానంలోనే పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అప్పట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంజూరు చేసిన యూనిట్ వ్యయాన్ని ఇంటి నిర్మాణానికి అందించనుంది. ఈ మేరకు రాష్ట్ర నిర్మాణ శాఖ ప్రత్యేక అంటే గృహ నిర్మాణ శాఖ ప్రత్యేక కార్యదర్శి గారు అయితే ఉత్తర్వులు జారీ చేశారు. పట్టణ పథకంలో 3 ఆప్షన్ల విధానాన్ని అయితే కొనసాగించనుంది. పట్టణ ప్రాంతాల్లో ఇంకా 6.4 లక్షల గృహ నిర్మాణాలు వివిధ దశలో ఉన్నట్లు గుర్తించారు. కొత్తగా తీసుకువచ్చిన ఇసుక ఉచిత విధానాన్ని దీనికి అనుసంధానించనుందన్నమాట. ఆప్షన్ 3 కింద చేపట్టిన పెద్ద లేఅవుట్లో ఇళ్ల నిర్మాణాలు అవకతవకలు అయితే డ్రోన్ల ద్వారా తనిఖీ కూడా చేయనుంది. ఇప్పటికీ కూడా నిర్మాణాన్ని ప్రారంభించని ఇళ్లను రద్దు చేసే విషయంలో క్షేత్రస్థాయి పరిశీలన తర్వాతే కేంద్రానికి ప్రతిపాదనలు అయితే పంపాలని చెప్పేసి నిర్ణయించారన్నమాట. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, గతంలో 30 లక్షల ఇళ్ల పట్టాలు తీసుకున్న వారందరికీ కూడా పాత విధానంలో కడతారు. అయితే కొత్త విధానంలో ఏకంగా డబ్బులు అయితే బాగా పెంచి అయితే ఇస్తున్నారన్నమాట. కొత్త విధానంలో 4 లక్షల రూపాయలు అయితే ఇస్తున్నారు. కానీ పాత విధానంలో కేవలం 1,80,000 మాత్రమే ఇస్తున్నారు. సో వీరందరికీ కూడా ఈ విధంగా ఒక గత ప్రభుత్వంలో తీసుకున్నందుకు వీరందరూ బలైపోయినట్టుగా తెలుస్తుంది అనమాట. సో మరి ఇది ఇళ్ల పట్టాలకు సంబంధించి వారికి ఉన్న ఆప్షను, లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.